హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉచిత కరెంట్ పథకానికి కొత్త రూల్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి నెలన్నర రోజులు అవుతుంది. ఇప్పటివరకు రెండు పథకాలను అమలు చేశారు. ఆర్టీసీ బస్సులు మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యంతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల బీమా కల్పిస్తున్నారు. మిగిలిన పథకాల అమలుపై ఫోకస్ పెట్టిన రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజాపాలన దరఖాస్తు స్వీకరించింది. ఆరు గ్యారెంటీలకు ఒకే ఫారాన్ని తీసుకొచ్చి ప్రతి గ్రామంలో ప్రజాపాలన ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసింది. అందరి నుంచి దరఖాస్తులు తీసుకుంది. ప్రజాపాలన దరఖాస్తులను డిజిటలైజేషన్ చేసిన తర్వాత క్షేత్రస్థాయిలో అధికారులు ఇంటింటికి వెళ్ళి దరఖాస్తుదారు వివరాలు తీసుకుంటారు. లబ్ధిదారుల ఎంపిక అనంతరం మహిళలకు రెండు వేల ఐదు వందలు, ఐదు వందల రూపాయలకి గ్యాస్, ఉచిత కరెంట్ వంటి పథకాలను అమలు చేస్తారు. ఇందులో ఉచిత కరెంట్ పథకానికి సంబంధించి కీలక వివరాలు బయటకు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తామని తమ మేనిఫెస్టోలో పెట్టారు. ఈ నేపథ్యంలో త్వరలోనే ఈ పథకం అమలుకి సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే ఉచిత కరెంట్ పథకం వర్తించాలంటే బకాయిలు ఉండకూడదని అధికారులు చెబుతున్నారు. వీలైనంత త్వరగా పెండింగ్ బిల్లుని క్లియర్ చేసుకోవాలని చెబుతున్నారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పడంతో చాలామంది డిసెంబర్, జనవరి బిల్లులు కట్టలేదు. వారంతా పెండింగ్ బిల్లులు కట్టాల్సిందేనని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఎలాంటి బకాయిలు లేని వారికి ఉచిత కరెంట్ వస్తుందని చెబుతున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటికే హామీ ఇచ్చినందున డిసెంబర్, జనవరి బిల్లు మాఫీ చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఉచిత కరెంట్ పథకానికి సంబంధించి ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి మార్గదర్శకాలు లేవు. ప్రజాపాలన దరఖాస్తులు ఎన్ని యూనిట్లు కరెంటు వాడతారు, మీ మీటర్ కనెక్షన్ నెంబర్ ఎంత అని వివరాలు మాత్రమే అడిగారు. గైడ్ లైన్స్ వచ్చిన తర్వాతే మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. Hello friends.